Hi Friends, ఈరోజు మనం వచ్చేసి తమిళనాడు రాష్ట్రంలో ఉన్న అరుణాచల క్షేత్రానికి అయితే మనం వచ్చాము. ఇక్కడ స్వామివారు మనకు అగ్ని రూపంలో అయితే దర్శనమిస్తారు. పంచభూత క్షేత్రాల్లో ఈ అరుణాచల క్షేత్రం కూడా ఒకటి. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు మీరు రూమ్స్కి మాత్రం ఒక తక్కువ బడ్జెట్లో కావాలంటే కొంచెం కష్టంగానే ఉంది. మినిమం 1000 రూపీస్ అయితే ఉన్నాయి. ఆ 1000 rupees rooms, 100 rupees rooms, 500 rupees rooms, 400 rupees rooms, ashramalu అన్నీ అయితే ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఎక్కడ నచ్చితే అక్కడైతే మీరు ఉండండి. ప్రస్తుతానికి మనం రాజగోపురం సైడ్ అయితే వెళ్తున్నాం చూడండి. మొత్తం 217 అడుగుల ఎత్తులో 11 అంతస్తులో గోపురం అయితే ఉంటుంది. వెళ్తూ ఉంటే రైట్ సైడ్ చూడండి. ఈ రైట్ సైడ్ మీకు మొత్తం ప్రైవేట్ రూమ్సే అవైలబుల్గా ఉన్నాయి. అందరిది ఒకటే రేటు, మినిమం 1000 గుర్తుపెట్టుకోండి. నాన్ ఏసీ, ఏసీ వచ్చేసి 2000, 2500 తక్కువ అయితే లేదు. మీరు ఈ గుడి చుట్టూ ఎక్కడ అడిగినా అదే రేట్ అయితే ఉంటుంది. ఓకేనా? ఆటోస్ కావాలంటే ఇక్కడ దొరుకుతాయి గిరి ప్రదక్షిణకు. ఇలా ఇక ముందుకు రాగానే ఒకసారి ఇక్కడ నుంచి మీకు రైట్ సైడ్ చూపిస్తా చూడండి. ఇగో ఇలా ముందుకెళ్ళి రైట్ సైడ్ వెళ్ళామనుకో, ఆ కార్నర్లో కూడా మీకు అన్ని రూమ్సే కనబడతాయి. ఒకసారి అక్కడికైతే వెళ్దాం పదండి. ఇప్పుడు కార్నర్ వచ్చేసినాం. ఇటు సైడ్ మీకు మరొక గోపురం కనబడుతుంది చూడండి ఆ స్టేట్లో. ఇగో ఈ రైట్ సైడ్ మొత్తం మీకు రూమ్సే ఉంటాయి. ఇప్పుడు మనం వచ్చేసి ఈ లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చినాం. లెఫ్ట్ సైడ్ మీకు కనబడుతుంది కదా, ఇది రాజగోపురం. ఇగో మళ్ళీ మన రాజగోపురం సైడ్ అయితే వెళ్తున్నాం. ఇప్పుడు నేను చెప్పబోయే ఆశ్రమమే అనుకోండి, రూమే అనుకోండి. ఇప్పుడు రాజగోపురం ఉంది కదా, ఒకసారి చూడండి. ఇగో ఈ రాజగోపురం నుంచి టోటల్గా స్ట్రేట్ వెళ్ళిపోండి. ఇక మొత్తం డెడ్ ఎండ్ వరకు వెళ్ళిపోయారు అనుకో, రోడ్ వచ్చేస్తుంది. అక్కడ రైట్ తీసుకోగానే మీకు నేను చెప్పబోయే రూమ్ అయితే ఉంటుంది. ఈజీగా ఉంటుంది రూట్ అయితే. మనం రాజగోపురం దగ్గర ఉన్నాం ప్రస్తుతానికైతే. ఒకసారి చూడండి, ఇలా రాజగోపురం పక్కన మీకు లాకర్స్ ఇవి కూడా అవైలబుల్గా ఉంటాయి. ఎందుకంటే కొందరు వచ్చేసి మార్నింగ్ వచ్చేసి ఈవినింగ్ వెళ్ళిపోతారు కదా, అటువంటి వాళ్ళకి ఫ్రెష్ అప్కి అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పబోయే దగ్గర అందులో రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి జస్ట్ ఫ్రెష్ అప్కు. ఇప్పుడు మనం రాజగోపురం నుంచి అదే స్ట్రేట్గా అయితే వచ్చేస్తున్నాం చూడండి. ఇలా స్ట్రేట్గా అయితే మనం వెళ్ళిపోదాం. స్ట్రేట్గా వెళ్ళిపోతే ఇప్పుడు మనకు ఆ డెడ్ ఎండ్ రాగానే రోడ్ వచ్చేసింది అండి. రోడ్ నుంచి రైట్ తీసుకోండి. రైట్ తీసుకొని జస్ట్ ఒక 200 మీటర్స్ వెళ్ళిరనుకో, ఒకసారి ఇక్కడ చూడండి. ఇగో ఇక్కడ కనబడుతుంది చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఈ మిడిల్లో ఉంది కదా ఆ షటర్ పక్కన, ఇగో ఇక్కడనే పైన మనకు రూమ్స్ అయితే ఉంటాయి. ఆ రైట్ సైడ్ చూడండి, మనకు కొండ కనబడుతుంది. ఒకసారి లోపలికి అయితే వెళ్దాం పదండి ఇక్కడి నుంచిగా.
ఇగో ఇదంతా ఉన్నది చూడండి, ఇదే ప్లేసు. మీకు ఒకవేళ ఈ రూమ్ దొరకలేదంటే అన్నకు నెంబర్ ఇస్తా, కాల్ చేయండి. కాల్ చేస్తే అతనే వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాడు. ఇక్కడ నుంచి ఇక లోపలికి అయితే వెళ్దాం పదండి. బోర్డు కనబడుతుంది చూడండి. ఇక్కడ మీకు లాకర్స్ అవైలబుల్గా ఉంటాయి. లేదు మాకు వన్ డేనే ఉండిపోతాం 24 అవర్స్, జస్ట్ ఒక 100 రూపీస్లో రూమ్ కావాలంటే 100 రూపీస్లో ఉంది. లేదు సపరేట్గా రూమ్స్ కావాలి మేము ఫ్రెండ్స్ వచ్చినాం అనుకుంటే ఒక 500 రూపీస్లో రూమ్ ఇస్తుండు. లేదు మేము ఫ్యామిలీతో వచ్చిన మంచి రూమ్ ఏసీ రూమ్ కావాలంటే 1500 రూపీస్లో అయితే ఇక్కడ అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాం పదండి. ఇక ఇది న్యూగా తీసుకున్నాడు, దీన్ని సత్రంలాగా అయితే కన్వర్ట్ చేస్తుండు.
ఇది మొత్తం డైనింగ్.
ఇదంతా మనం ఒకవేళ పౌర్ణమి నాడు వస్తే మాత్రం ఫుల్ రష్ ఉంటుందట, అప్పుడు అన్నదానం కూడా పెడతారని చెప్పాడు.
పైకి పోయి అన్ని లైట్ పెట్టాను.
ఓకే, నేను పైకి వెళ్ళి చూపిస్తా చూడండి, అన్నతో కూడా మాట్లాడిస్తా. ఎందుకంటే మీకు బయట ఆల్మోస్ట్ 1000 రూపీస్ కన్నా తక్కువ లేవు. ఒకసారి హాలు ఇదంతా చూపిస్తా చూడండి, నేను ఉన్న రూమ్ కూడా ఇదంతా హాలు. అక్కడ వచ్చేసి మీకు ఒకవేళ సపరేట్ రూమ్స్ కావాలంటే రూమ్స్ వచ్చేసి అటు సైడ్ అవుతున్నాయి. చాలా విశాలమైన హాల్, చాలా పెద్దగా ఉంది. ఒకసారి చూడండి, హాయిగా వాడుకోవచ్చు, చల్లగా వస్తుంది బయట వండుకున్న. గ్రూప్ వచ్చిర్రు అనుకో బయట కానీ ఇక్కడ బెటరు. ఒక సాప మీకు పడుకొని నెత్తి కిందికి ఒక దిబ్బ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తారు వీళ్ళైతే. అన్న లాకర్స్ కూడా ఉన్నాయా
సెపరేట్ రూమ్ ఉంది.
సపరేట్ అంటే? చూడండి అన్న, ఈ అన్ననే మొత్తం అన్న నెంబర్ కింద ఇస్తా, మీరు వచ్చినప్పుడు అయితే అన్నని కంపల్సరీ కాంటాక్ట్ కండి. బయట రూమ్స్ ఎంత ఉన్నాయన్న మినిమం?
బయట ఏసీ రూమ్లో ఉంది.
బయట ఏసీ రూమ్ కూడా ఉన్నది మీకు తెలిసిన వాళ్ళది.
మనది సొంతగా ఉంది.
ఇప్పుడు వీళ్ళు ఎట్లా వస్తాయన్న డీటెయిల్స్? గ్రూప్ వచ్చి బయట వండుకుంటే ఎంతవరకు ఇస్తారు మీరు లాస్ట్?
100 రూపీస్ ఒక పర్సన్ 100 రూపీస్, 24 అవర్స్.
100 రూపీస్లో అంతే, 100 రూపీస్ 24 అవర్స్ అన్నీ
స్నానం, బాత్రూమ్, చాప, తలగడ, లాకర్, లగేజ్ పెట్టుకోవచ్చు, అన్ని చేసుకోవచ్చు.
అలాగే పెట్టుకోవచ్చు. వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది మీకు. ఒకవేళ నైట్లో వాటర్ కావాలన్నా. హాల్ అయితే చాలా మంచిగా ఉంది, విశాలంగా ఉంది, పెద్దగా ఉంది హాల్ అయితే. రూమ్స్ ఎంతనా ఒకవేళ రూమ్ కావాలనుకుంటే?
రూమ్స్ వచ్చి ఒక మనిషికి వచ్చి 600.
600 రూపీస్
అది వచ్చి ఒక మనిషి ఎక్స్ట్రా వచ్చారన్నా 100 రూపీస్ ఎక్కువ అంతేనే.
ఎక్స్ట్రా అంతే అంతే. మీకు తెలిసిన వాళ్ళ ఏసీ రూమ్స్ మీ కూడా ఉన్నాయి ఇక పక్కనే
పక్కన ఉంది 1500 స్టార్టింగ్ ఉంది.
స్టార్టింగ్ ఉంది. బయట అయితే మామూలుగా 1000 1200 రూపీస్ ఓన్లీ నాన్ ఏసీ రూమ్సే ఉన్నాయి.
అవును, ఇప్పుడు వచ్చి మన దగ్గర వచ్చి ఏసీ రూమే 1500, 24 అవర్స్, 12 అవర్స్ లేదు, 24 అవర్సే ఉంది.
ఇక్కడ మీ మనది బట్టి సపరేట్ ఉండాలంటే సపరేటు రూము 600లో, లేదు అనుకుంటే 100 రూపీస్ అంతే.
100 రూపీస్. ఒక ఫ్యామిలీ వచ్చినా తక్కువ బడ్జెట్ రేట్లో రావచ్చా, ఇక్కడ అరుణాచల్ దగ్గర వచ్చి గుడి చూడవాలా అట్లని తెలిసిన మీరు రాండా బడ్జెట్ రూమ్లో మీ ఫ్యామిలీ మరి ఉండేసి
ఓకే ఓకే, ఈ రాజగోపురం పక్క నుంచి గల్లీ కదా,
రాజగోపురం ఇక్కడ నుంచి 100 మీటర్ ఉంది.
100 మీటర్స్ ఉంది.
100 మీటర్ గుడి ముందరాగానే south gate, east gate, central point ఇది.
cent అన్న చెప్పినట్టు నేను ఎగ్జాక్ట్గా టెంపుల్ దాకా కూడా రూట్ అయితే చూపిస్తాను. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మీకు దారి అయితే నేను చూపిస్తాను క్లియర్గా. ఎందుకంటే మీరు ఒక్కరే వచ్చిర్రు అనుకో, ఒక్క నైటే స్టే చేయొచ్చు కదా. ఎందుకంటే ఎక్కువ మనీకి అడుగుతుర్రు, 1000 రూపీస్ తక్కువ అయితే ఎక్కడ లేదు. హాయిగా హాల్లో పడుకొని మీరు వెళ్ళొచ్చు. స్నానాలు చేయడానికి బాత్రూమ్స్ అన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఇంకా ఈ అడ్రస్ క్లియర్గా లేదంటే అన్నది నెంబర్ ఇస్తా, కాల్ చేసి అయితే రావచ్చు. మీకు చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఒక 5 to 10 వరకు తిరిగిన ఇక్కడ రూమ్స్ అన్ని 1000 తక్కువ లేవనేది చెప్పారు. ఇంకా మీకు ఆటో కూడా ఏమన్నా గిరి ప్రదక్షిణ చేయాలంటే పెద్దవాళ్ళు ఉంటే చేయలేరు అనుకో, అన్న ఆటో కూడా ప్రొవైడ్ చేస్తుండు. బయట ఏంటంటే 700 800 అడుగుతుర్రు, అన్న 400 to 500లో మీకు అయితే అరేంజ్ చేస్తా అంటుండు. అన్ని డీటెయిల్స్ కింద ఇస్తా, వచ్చినప్పుడు తప్పకుండా అన్ననైతే కాంటాక్ట్ కండి. Okay, thank you, bye. నేను చూపిస్తున్న గేట్ ఉన్నది కదా, గేట్ లోపలనే సత్రం అన్నట్టు, పైన రూమ్స్ అవి. ఒకసారి చూడండి, ఈ విధంగా ఉంటుంది బిల్డింగ్ కనబడుతుంది చూడండి క్లియర్గా. ఇటు సైడ్ ఏమో ఇగో కొండ ఉంటుంది చూడండి, క్లియర్ కనబడుతుంది కొండ. ఇప్పుడు మీకు ఏంటంటే టెంపుల్ దగ్గర నుంచి ఎలా రావాలో ఇప్పుడైతే చూపిస్తా. ఇగో ఇక్కడ నుంచి ఇలా స్ట్రేట్ వెళ్ళాలన్నట్టు. స్ట్రేట్ వెళ్తే ముందుకు వెళ్ళాక ఒక లెఫ్ట్ తీసుకున్నాను అనుకో, మీకు డైరెక్ట్ వచ్చేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఆ టెంపుల్ దగ్గర కూడా చూపిస్తా. ఇగో ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చారు కదా, ముందు చౌరస్తా ఉంటుంది. ఆ చౌరస్తా బిఫోరే ఇలా లెఫ్ట్ తీసుకొని వెళ్ళారు అనుకో, రాజగోపురం కనబడుతుంది చూడండి, ఆల్మోస్ట్ అక్కడ కనబడుతుంది చూడండి. స్ట్రీట్ వచ్చేసి ఇది టెంపుల్ క్లియర్ కనబడుతుంది మీకు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఒక కోనేరు అయితే కనబడుతుంది చూడండి. ఈ కోనేరు దాటుకొని ముందుకైతే వెళ్ళాలి. కోనేరు, అక్కడ చిన్న టెంపుల్ ఉన్నది, కుండలు గిట్లా పెట్టి అమ్ముతుర్రు. ఈ ఏరియా కొంచెం గుర్తుపెట్టుకోండి. స్ట్రేట్ వెళ్ళిపోతే రాజగోపురం దగ్గరికి అయితే మనం పోతాం. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్మోస్ట్ రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేసి చూడండి. ఆ స్టేట్ కనబడుతుంది రాజగోపురం. ఇక లెఫ్ట్ సైడ్ వచ్చేసి సౌత్ గోపురం కనబడుతుంది చూడండి. అలా స్ట్రేట్ వెళ్ళి లెఫ్ట్ తిరిగినా మీకు వచ్చేస్తుంది. ఇక ఇక్కడ నుంచి ముందు దాకా వెళ్దాం పదండి, మీకు క్లియర్గా రూట్ అర్థమైపోతుంది. ఇక ఇప్పుడు మనం రాజగోపురం దగ్గర దాకా వచ్చేస్తున్నాం. మీకు నెంబర్ కూడా ఆల్రెడీ ఇస్తా, లేదంటే కాంటాక్ట్ కండి. ఒకవేళ ఆ రూమ్ అక్కడ నీట్గా లేవు మీకు అనిపిస్తే మాత్రం అన్నని కాంటాక్ట్ అయితే మంచి రూమ్స్ కూడా చూపిస్తాడు. ఎందుకంటే బయట 2000 2500లో వచ్చే ఏసీ రూము 1500లో వస్తున్నాయి. ఎందుకంటే మీకు అనుకోవచ్చు వస్తాయి అని, కానీ రావట్లేదు. ఇది ఒక ఆప్షను. మరొక ఆప్షన్ వచ్చేసి మనకు టెంపుల్ నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ దూరంలో రమణాశ్రమం అయితే ఉంటుంది. ఇగో చూడండి, రమణ మహర్షి గారి ఆశ్రమం ఇదే.
ఇక్కడ మీకు రూమ్స్ వచ్చేసి 400 రూపీస్ అయితే ఉన్నాయి ప్రస్తుతానికి. ఇక్కడ 3 పూటల భోజనం పెడతారు, హాయిగా ఉండొచ్చు. 400 రూపీస్ రూమ్స్. కానీ 2 మంత్స్ ముందే బుక్ చేసుకోవాలి. మీరు వీళ్ళకు ఒక మెయిల్ పెట్టిరనుకో, మీరు ఎన్ని రోజులు ఉంటారు ఏందని చెప్తే వాళ్ళు రివర్స్ మీకైతే మెయిల్ అయితే కంపల్సరీ వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ముందే ఒక 2 మంత్స్ ముందు ప్లాన్ ఉంటే మాత్రం రమణాశ్రమం వచ్చేసి బెస్ట్గా చెప్పుకోవచ్చు. ఓకేనా? ఇదంతా చూడండి, ఇదంతా రమణ మహర్షి గారి ఆశ్రమము. అయితే ఈ ఆశ్రమం పక్కనే మీకు
శేషాద్రి ఆశ్రమం కూడా ఉంటుంది.
ఈ ఆశ్రమం కూడా సేమ్ 500 రూపీస్ ఇలా ఉంది. 3 పూటల మంచిగా భోజనం అయితే పెడతారు. కానీ 1 మంత్ మినిమం ముందే బుక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇవి ఆప్షన్స్ చూసుకొని అయితే టూర్ ప్లాన్ చేసుకోండి. మీకు 100 నుంచి 1500 వరకు అన్నీ అయితే క్లియర్గా చెప్పాను. Thank you.